bestinfo@murali YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ మరియు నోటిఫికేషన్స్, కొత్త రకాల సర్వేల గురించి, ప్రభుత్వం చేపడుతున్న వివిధ పథకాలు, సర్వేలు మరియు వాటి గురించి విపులంగా చర్చించడం జరుగుతుంది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్లు ఈ ఛానల్ ద్వారా వెలువడతాయి. ముఖ్యంగా అప్డేట్స్, గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ ఈ ఛానల్ ద్వారా మీకు అందరికంటే ముందుగా తెలియజేయడం జరుగుతుంది. ఇక సచివాలయ పరిధిలో జరుగుతున్న కొత్త సర్వేల గురించి, అప్డేట్స్ గురించి ఈ వీడియోలో మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన ప్రతి ఒక్క ఎంప్లాయీకి ఎంప్లాయీ మొబైల్ అప్లికేషన్ అనే యాప్ నందు వివిధ రకాల సర్వేలు అనేది ఇన్స్టాల్ చేయడం జరుగుతుంది. ఈ యాప్లో సర్వేలు ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క డిపార్ట్మెంటు ఈ సర్వేలో పాల్గొనాలనేసి గవర్నమెంట్ యొక్క ఆదేశం. ఇందులో భాగంగా మొదటిగా ఈ సర్వేలు గురించి మీకు క్లుప్తంగా తెలియజేస్తాను. ముఖ్యంగా P4 survey అంటే, P4 survey గృహ యొక్క వినియోగ సంబంధించిన అవసరాలు. ఇది గృహ వినియోగదారుల నిర్వహణ యొక్క P4 ప్రోగ్రాంలో భాగమైన సర్వే. ఇందులో ఇంటి అవసరాలకు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించిన అన్ని టాపిక్స్ కూడా ఇందులో కవర్ అవుతాయి. ఇందులో మనకి ఎలక్ట్రికల్ కనెక్షన్స్ అంటే కరెంట్ కనెక్షన్స్, నెక్స్ట్ వారికి గ్యాస్ కనెక్షన్స్ ఉన్నాయా, ఫోర్ వీలర్స్ ఉన్నాయా, ఇంటిలో ఎంతమంది కుటుంబ సభ్యులు వర్క్ చేస్తున్నారు, ఆదాయం ఎంతమంది సంపాదిస్తున్నారు, ఎంతమంది ఉంటున్నారు, వారిలో పెన్షనర్స్ ఎవరైనా ఉన్నారా, ఇటువంటి ప్రతిదీ కూడా ఈ సర్వేలో అడగడం జరుగుతుంది. అంటే ప్రతి కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, దానికి ప్రభుత్వం నుంచి ఎటువంటి సహకారం పొందాలి అనే దానికోసం ప్రీ సర్వే కింద ఇది చేయడం జరుగుతుంది. ఇందులో ప్రతి ఒక్క కుటుంబం కూడా పార్టిసిపేట్ చేయాల్సి వస్తుంది. ఎవరికి ఎటువంటి మినహాయింపు లేదు. ఎవరైనా వలసదారులు రాష్ట్రం విడిచి వెళ్ళినా కానీ, ఎవరైనా డెత్ అయినా వారికి మాత్రమే మినహాయింపు ఉంటుంది. మిగతా అందరూ కూడా ఈ సర్వేలో పార్టిసిపేట్ చేయాలి.
Next work from home survey, ఇది ఇంకా స్టార్ట్ అవ్వలేదు. Next survey work from home survey కింద. Next survey household geo locations. అంటే చాలామందికి ఈ సర్వే గురించి కొంత అవగాహన ఉంది. ఇంతకుముందు వాలంటీర్లు మ్యాపింగ్ చేసేవాళ్ళు, ఇప్పుడు సచివాలయ ఉద్యోగులు ప్రతి ఇంటికి వెళ్ళేసి మ్యాపింగ్ చేయడం జరుగుతుంది. హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్లో ప్రతి ఒక్క కుటుంబాన్ని, ఇంటిని కూడా జియో ట్యాగింగ్ చేయాలి. అంటే ఆ ఇల్లు ఆ సచివాలయం పరిధిలో ఉందా లేదా, ఉంటే ఏ లొకేషన్లో ఉంది, ఏ ఏరియాలో ఉంది అనేసి చెప్పడమే ఈ హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్. ఇది కంపల్సరిగా ప్రతి ఒక్కరూ చేసుకోవాలి. ఎందుకనంటే రేపు సచివాలయంలో మీరు ఏదైనా సర్వీస్ కోసం వెళ్తే మీరు ఆ సచివాలయం పరిధిలో ఉన్నారా లేదా అని తెలియజేస్తుంది. ఒకవేళ లేకపోతే ఆ సర్వీస్ మీరు చేసుకోవడానికి కొంచెం ఇబ్బంది. క్యాస్ట్, ఇన్కము ఏదైనా సర్టిఫికేట్లు చేసుకోవాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఆ సచివాలయం పరిధిలో house hold geo tagging mapping జరిగి ఉండాలి. ఇది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నెక్స్ట్ మనం చెప్పుకోబోతున్న survey not AP resident. Not AP resident అంటే పేరులోనే ఉంది. ఎవరైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాకుండా బయట ఉన్నారో, అంటే వృత్తిరీత్యా బయట రాష్ట్రానికి వలస వెళ్ళున్నారో వాళ్ళందరూ కూడా not AP రెసిడెంట్ల కింద వస్తారు. అంటే ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో జీవనాధారం కోసం బయట వలస వెళ్తున్న ప్రతి ఒక్కరూ కూడా not AP residented కింద వాళ్ళని మనము చేసి ఉన్నాము. ఈ సర్వే కూడా ప్రతి ఒక్క క్లస్టర్లో ప్రతి ఒక్కరి యొక్క డేటా మనకు వస్తుంది. వారిని విత్ ఇన్ the state ఉంటే, అంటే ఈ రాష్ట్రంలోనే ఉంటే ఈ రాష్ట్ర పరిధిలో ఉన్నారనేసి, లేదంటే బయట రాష్ట్రంలో వలస వెళ్ళున్నారనేసి, బయట రాష్ట్రాలకు బయట దేశాలకు వలస వెళ్ళారనేసి మనం ఎంటర్ చేయడం జరుగుతుంది. ఇందులో చాలా ఆప్షన్స్, వాళ్ళకి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్ కానీ చాలా చాలా డీటెయిల్స్ నాన్ ఏపీ రెసిడెంట్ కింద అడగడం జరుగుతుంది. AP with in the state అంటే ఆ రాష్ట్రంలోనే ఉన్నారు అని అంటే ఎటువంటి ఇన్ఫర్మేషను అడగదు. నెక్స్ట్ మనం తెలుసుకుంటున్న next survey leather artisan survey. ఇది ఇంకా మనము స్టార్ట్ చేయలేదు, దాని గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. అప్డేట్ ఈకేవైసీ, ఎవరైతే ఒక పర్సను వాళ్ళ యొక్క ఆధార్ కార్డు సంబంధించిన అథెంటికేషన్ వేయాలనుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి, సిటిజన్ యొక్క మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి వాళ్ళ డీటెయిల్స్ అనేది అప్డేట్ చేసుకోవాలి. అంటే ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో కొంతమంది పిల్లలు కానీ ఓల్డేజ్ పర్సన్ కానీ వాళ్ళకి అప్డేట్ ఈకేవైసీ అనేది చేయడం మంచిది. పలు పథకాలకి వాళ్ళ యొక్క అథెంటికేషన్ పడకుంటే, ఇప్పుడు పెన్షన్లు కానీ ఏదైనా పిల్లలకు సంబంధించిన వేలిముద్రలు కానీ పడకుండా ఉంటే వాళ్ళని ఒకసారి ఆధార్ సెంటర్లో వేలిముద్రలు అప్డేట్ చేపించి ఇందులో అప్డేట్ ఈకేవైసీ చేపించడం వలన వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. Next mobile number update. కొంతమంది పాత మొబైల్ నెంబర్లు వాడి వాళ్ళ ఫ్యామిలీ మెంబరు ఆ మొబైల్ నెంబర్ను ఎరేజ్ చేసుకొని కొత్త మొబైల్ నెంబర్ తీసుకుంటారు. దాని ద్వారా మనకి లోకల్ గవర్నమెంట్లో ఏదైతే పర్సన్స్ ఉన్నారో వాళ్ళకి మొబైల్ నెంబర్ అప్డేట్ చేయడం ద్వారా వాళ్ళని సచివాలయ ఉద్యోగులు, ఎంప్లాయీస్ తొందరగా రీచ్ అవ్వడానికి ఈ మొబైల్ నెంబర్ అనేది సహకరిస్తుంది. ఇందులో కొంతమందికి మొబైల్ నెంబర్ అప్డేట్ చేయడం జరిగింది, కొంతమంది పెండింగ్ ఉన్నారు. వాళ్ళని కూడా వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్ తీసుకొని అప్డేట్ చేయడంలో భాగంగా ఈ సర్వేని ఇందులో ఇన్వాల్వ్ చేశారు. మొబైల్ నెంబర్ అప్డేటు ప్రతి ఒక్క సచివాలయం పరిధిలో ఉన్న కుటుంబాలు కూడా చేపించుకోవాలి. నెక్స్ట్ ఇందులో అతి ముఖ్యమైన సర్వే చిల్డ్రన్ వితౌట్ ఆధార్. ఎవరైతే 0 నుంచి 6 సంవత్సరాల వయసున్న పిల్లలు వాళ్ళకి ఆధార్ నెంబర్ కానీ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కానీ ఉన్నా లేకపోయినా ఈ సర్వేలో వాళ్ళని ఆధార్ నెంబరు ఉందా లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉందా అనేసి అడగడం జరుగును. ఇందులో మనకి సెర్చ్ చేయడానికి క్లస్టర్ కానీ, మా మదర్ యుఐడి అంటే మదర్ ఆధార్ కార్డు, లేకపోతే చైల్డ్ ఐడి, వీటి మూడు టాపిక్స్తో సెర్చ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం ఏదైనా ఒక క్లస్టర్ తీసుకొని అక్కడ పాప లేదు బాబు వాళ్ళకి ఆధార్ ఉంటే ఆధార్ ఉందని ఎంటర్ చేయాలి, లేదనంటే ఆధార్ లేదు, డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ ఉందా, ఉందంటే వాళ్ళ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత ఎవరైతే మదరు ఆధార్ కార్డుకి లింక్ ఉండే ఫోన్ నెంబర్కి ఓటీపీ కానీ డైరెక్ట్గా హౌస్కి వెళ్ళి మదర్ యొక్క ఫేషియల్ కానీ అథెంటికేషన్ తీసుకొని దీన్ని సబ్మిట్ చేయడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ అనేది చాలా ఇంపార్టెంట్. చిల్డ్రన్ వితౌట్ ఆధార్, ఒకవేళ చిల్డ్రన్కి కానీ ఆధార్ లేకపోతే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ లేకపోతే రెండు లేవనేసి మనం సబ్మిట్ చేయడం జరుగుతుంది. సబ్మిట్ చేసిన తర్వాత వెంటనే వాళ్ళు కొత్త స్పెషల్ క్యాంపెయిన్ ఆధార్ సంబంధించిన క్యాంపులో పెట్టి ప్రభుత్వం వారు స్పెషల్ క్యాంపెయిన్లో వీళ్ళకి ఆధార్లు కానీ డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్లు కానీ చేపించడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సర్వేలలో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ హౌస్ హోల్డ్ జియో ట్యాగింగ్ చేసుకోవాలి, హౌస్ హోల్డ్ మ్యాపింగ్ చేసుకోవాలి. నెక్స్ట్ వాళ్ళు ఎవరైనా ఈ సర్వేలలో పాల్గొనకపోతే వెంటనే మీరు ఈ సర్వే జరిగిందా లేదా అనేసి తెలుసుకొని ఈ సర్వేలో పార్టిసిపేట్ చేయండి. ప్రతి ఒక్కరికి ఈ సర్వేల గురించి తెలుసుకోవాలి. నా ఎక్స్ప్లెనేషన్ నచ్చినట్లయితే వెంటనే నా ఛానల్ని లైక్ చేయండి మరియు మరికొంతమందికి రీచ్ అవ్వాలంటే ఈ ఛానల్ని షేర్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మరికొంతమందికి ఈ వీడియోల్ని షేర్ చేయడం వల్ల ద్వారా అందరికీ ఇన్ఫర్మేషను అందుతుందని నేను భావిస్తున్నాను. Thank you very much.